వెంకటకృష్ణ ఈరోజు చిరంజీవి గారిని అసెంబ్లీ సాక్షిగా బాలకృష్ణ అన్న మాటల పైన డిబేట్ పెడుతూ చిరంజీవి గారి ఇష్యూని మనం రాజకీయంగా వాడుకుంటున్నామంట. ఇంకా నిజంగా చెప్పాలంటే మనోడు డిబేట్లు నడుపుతుంది దేనికో, లేకపోతే జర్నలిస్ట్ అని పేరు ఎందుకో అనిపించింది. చిరంజీవి గారిని రాజకీయంగా వాడుకుంది ఎవరు? పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, స్వయంగా మీ ABN channel, TV5 channel, Eenadu channel, అంతిమంగా బురదొచ్చి మా మీద. జగన్మోహన్ రెడ్డి గారిని చిరంజీవి గారు సాదరంగా ఆహ్వానించారు, గౌరవించారు అని చెప్పి రాత్రి స్వయంగా చిరంజీవి గారు లేఖ విడుదల చేశారు, విదేశాల్లో ఉండి కూడా. దానిపైన వెంకటకృష్ణ విషయం ఎలా కక్కుతున్నాడంటే, ఆ లేఖలో చిరంజీవి గారు స్పష్టంగా చెప్పారు. పేర్ని నాని గారు చిరంజీవి గారితో ఫోన్లో మాట్లాడుతూ, సార్ మీరు ఐదుగురు రండి సార్, ఐదంటే లేదండి చిరంజీవి గారు పేర్ని నాని గారితో 10 మంది వస్తాము, ముఖ్యమంత్రి గారితో సమావేశం అవుతాం అని చెప్తే సరే మీ ఇష్టం అండి అని చెప్పేసి అప్పుడు ఆ తర్వాత ముఖ్యమంత్రి గారి దగ్గరికి చిరంజీవి గారి తరపున 10 మంది వచ్చారు. ఇప్పుడు దీనిపైన విషయం ఎలా కక్కాడంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఐదుగురే రావాలని చెప్పి ఆంక్షలు విధించాడంట. అంటే రాత్రి లేఖ మీద కూడా విషయం, రాత్రి లేఖ కూడా అబద్ధాలు చెప్పేదానికి చిరంజీవి గారి మాటలు కూడా వక్రీకరిస్తున్నా ఉన్నాడు. చూసేవాళ్ళు నీ డిబేట్ చూసేవాళ్ళు పిచ్చోళ్ళ, లేకపోతే మేమందరం పిచ్చోళ్ళమా? మళ్ళీ అడిషనల్గా దీనికి యాడ్ చేస్తాడు, చిరంజీవి గారి లేఖలో అబద్ధాలు అని చెప్పి చిరంజీవి గారిని అవమానించాడు. ఒక రకం చెప్పాలంటే చిరంజీవి గారి లేఖలో ఏం చెప్పాడు? బాలకృష్ణ గారిని కూడా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర తీసుకెళ్ళటానికి స్వయంగా నేనే ఫోన్ చేశాను, 3 సార్లు కాల్ చేస్తే ఆయన లిఫ్ట్ చేయలేదు. తర్వాత జెమినీ కిరణ్ని పంపించాను, అప్పటికి ఆయన అందుబాటులో లేడు. తీరా ఇంకా నేను మీటింగ్ టైం అయ్యలేక నేను మా ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం స్పెషల్ ఫ్లైట్ నేనే బుక్ చేసి దాన్ని నేను వీళ్ళందరినీ తీసుకెళ్ళాను జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి అని చెప్పి ఆయన చిరంజీవి గారు చెప్పారు. ఇక్కడ దానిపైన విషయం ఎలాగెక్కాడంటే, బాలకృష్ణ గారు ఫోన్లో అందరికి అందుబాటులో ఉంటారు, చిరంజీవి గారికి అందుబాటులో ఉండడంటే మరి దాన్ని ఇంకేమో అనుకోవాలి. పైగా ఆయన ఏమన్నా తప్పుడు ఏమో చెప్తున్నాడేమో. బాలకృష్ణ గారు పేర్ని నాని గారితోనే ఫోన్ మాట్లాడాడంటే చిరంజీవి గారితో ఎందుకు మాట్లాడరు అని చెప్పి బాలకృష్ణ గారిని సమర్థిస్తున్నాడు. ఇంకా కూడా చిరంజీవి గారిని తక్కువ చేసి మాట్లాడుతున్నారు, చిరంజీవి గారు అబద్ధాలు చెప్పినట్టు చెబుతున్నాడేనా అంటే చిరంజీవి గారి టవరింగ్ పర్సనాలిటీ లాంటి వ్యక్తి అబద్ధాలు చెబుతాడా అంటే ఆయన వ్యక్తిత్వం అదే. నువ్వు చెప్పాలనుకున్నావు వ్యక్తిత్వం చిరంజీవి గారిది అదని. చిరంజీవి గారిని ఎంతోమంది అభిమానిస్తున్నారు, చిరంజీవి గారిని నిజంగా చాలామంది అభిమానించే వాళ్ళు ఉన్నారు. అటువంటి వ్యక్తి పైన ఈ విషయం అబద్ధాలు చెప్పేశాడు. చిరంజీవి గారి పైన మాకుండే ఏకైక అలిగేషన్ ఏంటంటే, ఈ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరూ వాడుకుంటున్నారు కదా రాజకీయంగా, మీరు ఎందుకు స్పందించలేదో మొట్టమొదటి నుంచి మేము మాట్లాడేది. నిన్న స్పందించాడు, అయినా కూడా మేము స్వాగతిస్తున్నాం. కానీ ఇదే విషయం అప్పుడు స్పందిస్తే బాగుండేది కదా మా వ్యక్తిగత అభిప్రాయం. అంతేగాని చిరంజీవి గారితో మాకేం సున్నం ఉంది?
అంతే కదా. ఇప్పుడు దీన్ని ఎటు డైవర్ట్ చేశాడంటే ఈ ఇష్యూని వెంటనే చిరంజీవి గారికి బాలకృష్ణ గారికి ఆధిపత్య పోరుంది, వాళ్ళ మధ్య రిలేషన్ అంత చక్కగా లేదు కదా, బహుశా అందుకే నేను ఇదంతా అది ఇది అన్నాడు. అంటే పవన్ కళ్యాణ్ గారికి మీకేమైనా రిలేషన్ చక్కగా ఉందా నాయన? పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, బాలకృష్ణ గారికి, వీళ్ళందరికీ అంటే ఈ మెగా ఫ్యామిలీకి వీళ్ళందరికీ మంచి రిలేషన్ ఉందా? 2019లో అన్ని తిట్లు ఎందుకు తిట్టాడు మరి పవన్ కళ్యాణ్ గారు? మళ్ళీ ఎందుకు రిలేషన్ బాగుంది? మళ్ళీ ఎందుకు రిలేషన్ బాగుంది? అలగా జనం బలగా జనం అని చెప్పి బాలకృష్ణ గారు ఎందుకన్నారు? పవన్ కళ్యాణ్ గారు స్వయంగా నా తల్లిని అవమానించినటువంటి, నా తల్లిని దూషించినటువంటి నారా లోకేష్ గారిని తెలుగుదేశం పార్టీని క్షమించను అని చెప్పాడు. అంతకాడి పెద్ద స్టేట్మెంట్ ఉంటుందా? మళ్ళీ ఎందుకు గెలిచిపోయారు? అంటే మీరు పొత్తులో ఉన్నా కూడా మీకు నచ్చని వ్యక్తిని ఆధిపత్య పోరుతోటి దూషిస్తూ ఉంటారా? అందరూ తగ్గాము, అందరం తగ్గి రాష్ట్ర శ్రేయస్సు కోసం మాట్లాడుతున్నాం అన్నారు. అందరు తగ్గారా లేకపోతే మీ అధికారం కోసం తగ్గారా? ఎవరిని పిచ్చోళ్ళు చేస్తున్నారు? ఎవరిని పిచ్చోళ్ళు చేస్తున్నారు? ఎందుకు మాట్లాడుతున్నాం వెంకటకృష్ణ? ఇది రాజకీయంగా మేము వాడుకుంటున్నాం అంట. అసలు రాజకీయం చేసిందే ఇష్యూ మీరు కదా. సినిమా వాళ్ళతోటి జగన్మోహన్ రెడ్డి గారు అన్ని సెక్టార్లతో, అన్ని పరిశ్రమ సంబంధించిన వ్యక్తులతోటి ఎలా అయితే భేటీ అవుతాడో అట్లాగే ముఖ్యమంత్రి హోదాలో సినిమాది కూడా ఒక పరిశ్రమ కాబట్టి వాళ్ళతో భేటీ అయ్యాడు. దాన్ని పొలిటికలైజ్ చేసి దాన్ని పెద్ద పెద్ద భూతద్దాల్లో చూపించింది మీరు కదా, మీరు కదా. దీన్ని కుల విషయంతో మేము ఎందుకు అంత కలుస్తాం? పవన్ కళ్యాణ్ గారా? పవన్ కళ్యాణ్ గారు కదా అన్నది స్వయంగా కులభావం తెచ్చుకోండి, టవరింగ్ పర్సనాలిటీ చిరంజీవి గారిని అవమానించారు, రాజకీయం చేసేది మీరు, రాజకీయం చెప్పి అనేది మమ్మల్ని. ఏంటిది? ఇది ఎక్కడ చూద్దాం. చిరంజీవి గారు లేకపోయిన విషయం కక్కుతున్నావు నువ్వు. ఆ లేఖలో ఆయన చెప్పింది స్పష్టంగా జగన్ గారికి నాకు మంచిగానే రిలేషన్ ఉందన్నట్టుగానే ఆయన చెప్పాడు. జగన్ గారు నన్ను బాగా గౌరవించాడని ఆయన చెప్పాడు. జగన్ గారు నన్ను డిన్నర్కి పిలిచాడని, సారీ లంచ్కి పిలిచాడని చెప్పాడు. జగన్ గారితోటి పూర్తిగా నా అంతటికి నేనే సినిమా ఇండస్ట్రీలో వ్యక్తులందరూ నా దగ్గరికి వస్తే పెద్దరికంగా తీసుకుని నేనే ఇనిషియేట్ తీసుకుని వెళ్ళాను ప్రభుత్వంతో చర్చల కోసం అని చెప్పి ఆయనే చెప్పాడు. తర్వాత లంచ్కి జగన్మోహన్ రెడ్డి గారు పిలిచారు. ఆ తర్వాత మేమందరం మాట్లాడుకున్నాం. ఐదుగురిని తీసుకొస్తానని చెప్తే 10 మందిని ఐదుగురిని తీసుకురండి అని చెప్పి పేర్ని నానిగారు చెప్తే పేరు 10 మందిని తీసుకొస్తానంటే వాళ్ళు ఒప్పుకున్నారు. అంటే జగన్ గారి దగ్గరికి 10 మందిని తీసుకొస్తానని చిరంజీవి గారు చెప్పినట్టే జరిగింది. ఇంకా అరిసింది ఎక్కడా, లేదా గీ పెట్టింది ఎక్కడా, బావులు ఎక్కడా, లేకపోతే ఇంకోటి ఇంకోటి ఎక్కడా, మొత్తం అసెంబ్లీ సాక్షిగా లేని వ్యక్తి పైన ప్రచారం చేసింది మీరు కదా దుష్ప్రచారం. మళ్ళీ ఎందుకు ఇటువంటి మాటలు? చిరంజీవి గారిని ఇంత దారుణంగా అవమానించి మళ్ళీ ఇటు తిప్పి ఇటు తిప్పి ఇటు తిప్పి గింగిరాలు తిప్పి మా దగ్గర తీసుకొస్తావా?
నిజంగా కాపులంత పిచ్చోళ్ళు కాదు. ముద్రగడ పద్మనాభం గారిని మీరు ఏం చేశారో అందరూ తెలుసు. 2019కి ముందు ముద్రగడ పద్మనాభం గారు ఏడ్చారు పాపం ఆయన. ఇప్పటికీ ఆ వీడియోలు తిరుగుతూ ఉంటాయి. ముద్రగడ పద్మనాభం గారు వాళ్ళ భార్యను ఎట్లా తిట్టారని చెప్పి తనని ఎట్లా అవమానపరిచాడో ఆయన చెప్తా ఉన్నాడు. 2016లో ముద్రగడ పద్మనాభం గారిని కలవడానికి చిరంజీవి గారు, దాసరి గారు 16 ఆ టైంలో వీళ్ళందరూ వస్తుంటే స్వయంగా వాళ్ళందరినీ ఎయిర్పోర్ట్లోనే ఆపేసింది అప్పుడు ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కాదా? చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కాదా? మళ్ళీ ఎందుకు ఈ మాటలన్నీ కాపులు మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి గారు పేర్ని నాని గారిని ముందుకు తీసుకెళ్తారు? ఆయన చేత మాట్లాడిచ్చాడు, అసలు అసెంబ్లీని పొల్యూట్ చేసేసాడు, సైకో అన్నా కూడా ఆయన బాధపడ్డు. ఎవడికి బాధపడ్డు? ఎవరికి బాధపడ్డు? మీ నోర్లు పెద్దయి, మీరు ఏదన్నా తీసుకుంటారు, జనాలు ఏదన్నా కూడా ఈ ఊదరగొట్టే మాటలని చెబుతారు. మీకు సినిమా నాలెడ్జ్ ఉంది కాబట్టి విధ్వంసం అయిపోయింది, ఆర్థికం అయిపోయింది, శ్రీలంక అయిపోయింది, ఎవడెవడో ఏదో స్క్రిప్ట్ రైటింగ్ రాసిస్తాయి బలుక్కొని విపరీతంగా పదే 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 పబ్లిక్లోకి తీసుకెళ్తారు. మా దగ్గర సినిమా స్క్రిప్ట్లు లేవు కాబట్టి మేము చెప్పలేము. అవి రెండింటి తేడా అదే. మా దగ్గర సినిమా స్క్రిప్ట్లు లేవు. సినిమా స్క్రిప్ట్లు రాసేవాడు, బలమైన పదజాలం వాడేవాడు మా దగ్గర లేరు. మేము ఏదైనా టెక్నికల్గా లేకపోతే నాలెడ్జ్గా ఏం జరిగిందని చెప్పగలిగే వాళ్ళం, కానీ మీలాగా దుష్ప్రచారాలు చేయలేము మేము. అసెంబ్లీని పొల్యూట్ చేసింది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనా? అంటే రోజా గారిని సీడీలు తీసుకొచ్చి మాట్లాడింది ఎవరు? అచ్చెన్నాయుడు గారు అయితే నువ్వు మగాడివి అయితే అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని అన్నది ఎవరు? 2014 నుంచి 19 వరకు అసెంబ్లీని ఎంత పొల్యూట్ చేయాలి చేశారు. మళ్ళీ ఈరోజు వచ్చి మళ్ళీ మమ్మల్ని అంటారు. చింతమనేని గారు తిట్టలేదా? ధూళిపాళ్ల నరేంద్ర గారు తిట్టలేదా? బోండా ఉమ గారు తిట్టలేదా? ఎంతమంది తిట్టారు. అవన్నీ జనాలు మర్చిపోతారు అప్పుడే.